అందరికీ నమస్కారం. మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం మీ జీవితం మీద ఎప్పుడూ ఉంటుంది. అయితే అమావాస్య రోజు మీరు చేయవలసినటువంటి ముఖ్యమైన రెమెడీ. చాలామంది నరదిష్టితో బాధపడుతూ ఉంటారు. వారికి వ్యాపారాల్లో కలిసి రాక, డబ్బు నిలబడక, ఆరోగ్యాలు కూడా దెబ్బతింటూ వాళ్ళు మంచి స్థాయిలో ఉండి కూడా వాళ్ళు డౌన్ అయిపోతూ ఉంటారు. వాళ్ళు అన్నీ బాగున్నాయి అనుకునే సమయానికి కొంతమంది నరుల ఏడుపో, వీళ్ళు బాగున్నారనో, లేదా వీరు అందంగా ఉన్నారనో, వీరికి బాగా కలిసి వస్తుందనో జనాల యొక్క నరదిష్టి వల్ల వీరికి దిష్టి తగిలి ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి వీళ్ళు ఏం చేస్తే వీళ్ళకి నరదిష్టి పోతుంది? అయితే అమావాస్య రోజు 3 నిమ్మకాయలు తీసుకొని వాటిని 2 ముక్కలుగా కోసి వాటిని గుమ్మానికి అటొకటి ఇటొకటి కుంకుమ పసుపు పెట్టి పెట్టాలి. దాని ద్వారా వీళ్ళకి నరదిష్టి పోతుంది. నరదిష్టి పరంగా ఎటువంటి సమస్య లేకుండా చాలా బాగుంటారు. అలాగే 3 నిమ్మకాయల్ని గుమ్మానికి కట్టాలి. అలా కడితే గనక వారి యొక్క నరదిష్టి పోయి చాలా బాగుంటారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే మమ్మల్ని ఫాలో చేయండి. మీకు ఎటువంటి దోషాలున్నా, ఇబ్బందులున్నా, స్త్రీ వశీకరణం చేయాలన్నా, చేతబడి నివారణ చేయాలన్నా ఈ గురూజీని సంప్రదించండి.